రోజులు గడుస్తున్న కొద్దీ క్రమంగా అరణ్య వ్యామోహం నన్ను ఆవహిస్తోంది. ఈ జనవిహీనతలోనూ సాయంకాలపు నీరెండ వ్యాపించిన అరణ్య ప్రకృతిలోనూ ఏమి ఆకర్షణ ఉన్నదో చెప్పలేను. దిగంత పరివ్యాప్తమైన ఈ విస్తృతారణ్యాన్ని, ఎండలో కాలిన మట్టిలో నుంచి లేచే పరిమళాన్ని, అడవి పువ్వుల సుగంధాన్ని, ఈ స్వేచ్ఛని విడనాడుకొని ఇంక మళ్ళీ కలకత్తా కోలాహలంలోకి తిరిగిపోలేనని క్రమంగా తోచనారంభించింది. ఇటువంటి భావం ఒక్క రోజులో వచ్చింది కాదు. ఈ అరణ్య ప్రకృతి అనేక రూపాల్లో, అనేక సౌందర్యాలంకారాలతో సాక్షాత్కరించి నా దృష్టిని లోబర్చుకొని నన్ను ముగ్ధపరిచి మరపించింది. అపూర్వ రక్తారుణ రాగరంజిత మేఘాల మకుటం ధరించి ఎన్ని సంధ్యలు సాక్షాత్కారమైనాయో, ఉన్మాదిని అయిన భైరవి స్వరూపంలో ఎన్ని ఉగ్ర మధ్యాహ్నాలు వచ్చాయో, హిమస్నిగ్ధ వనకుసుమ పరిమళం వెదజల్లుతూ తేజోమయాలంకార భూషితురాలైన సురసుందరి వలె జ్యోత్స్నాలంకారాలతో ఎన్ని గంభీర నిషిధులు చక్షుగోచరమైనాయో, నభోతారకలు కంఠమాలగా ధరించి కాలపురుషుని సికిసికా ఖడ్గం చేతబూని దిగ్మండలమంతా వ్యాపించిన విరాట్ స్వరూపిణి కాళీమూర్తి వలె కాళ నిషీధులు ప్రత్యక్షమైనాయి. ఒకనాటి సంగతి జీవితంలో ఎన్నడూ మర్చిపోలేను. ఆ రోజు డోలా పూర్ణిమని జ్ఞాపకం. కచేరీ సిపాయిలు సెలవు తీసుకుని రోజంతా డోళ్లు వాయిస్తూ హోలీ పండుగ జరుపుకుంటున్నారు. సాయంకాలమైన ఆటపాటలు నిర్విరామంగా సాగిపోతూ ఉండడం చూసి నేను నా గదిలో మేజాబల్ల మీద దీపం వెలిగించి పెట్టుకుని రాత్రి చాలాసేపటి వరకు హెడ్ ఆఫీస్కి లేఖలు రాస్తూ కూర్చున్నాను. పని ముగించి గడియారం చూసేసరికి రాత్రి ఒంటి గంట అయింది. చలి ఎక్కువ కావడం మొదలుపెట్టింది. సిగరెట్ వెలిగించి కిటికీలోంచి తల బయటకు వంచి చూసి ముగ్ధుణ్ణై ఆశ్చర్యంతో అలాగే నిలబడిపోయినా. పూర్ణిమ రాత్రి, వర్ణనాతీతమైన వెన్నెల శోభ. ఇక్కడికొచ్చి చాలా రోజులే అయింది. చలికాలమని రాత్రివేళ ఎన్నడూ బయటకు రాలేదు. ఇంకా మరి ఏ కారణాల వల్లనైనా కావచ్చు. మొత్తం మీద ఈ పూల తోటలో పరిపూర్ణ జ్యోత్స్నారాత్రి స్వరూపాన్ని ఇదే మొదటిసారి చూస్తున్నాను. తలుపు తెరచి బయటికొచ్చి నిలబడ్డాను. ఎక్కడా ఎవరూ లేరు. సిపాయిలు రోజంతా ఆమోద ప్రమోదాలతో గడిపి అలసిపోయి గాఢ నిద్రలో మునిగిపోయారు. అరణ్యమంతా నిశ్శబ్దం, నిర్జన నిస్తబ్ద గాఢ నిషేధి.
ఈ వెన్నెల రాత్రిని వర్ణించనలవి కాదు. నీడలేని ఇటువంటి వెన్నెలను జీవితంలో ఎన్నడూ చూడలేదు. ఇక్కడ పెద్ద చెట్లేమీ లేవు. చిన్న చిన్న పొదలు, రెల్లు పొదలు మాత్రం ఉన్నాయి. వీటి వల్ల నీడలు పడవు. జిగజిగలాడుతూ ఇసుక కలిసిన నేల చలి ఉధృతానికి సగం ఆకులు రాలిపోయిన కాశవనం. వీటిపైన చిక్కని వెన్నెల పరుచుకొని ఏదో అలౌకిక సౌందర్యాన్ని సృష్టించింది. ఇది చూస్తే ఏదో ఒక భయం కూడా కలుగుతుంది. మనస్సులో ఏదో విరక్తి భావం, బంధాలన్నీ సడలిపోయిన విముక్తి భావం, మనస్సులో ఏదో దిగులు. ఆ నీరవ గాఢ నిశీధంలో వెన్నెలాకాశం క్రింద నిలబడి నలుపక్కల కలయి చూస్తే ఏదో తెలియని దేవలోకంలోకి వచ్చి పడినట్టు, ఇది మానవుల నిత్యనియమ నైజాలు ఏవీ చెల్లనేరని లోకమైనట్లు మనసులో తోచింది. ఈ నిర్జనారణ్య భూమి సమస్తం అర్ధరాత్రి అయ్యేసరికి వెన్నెల కాంతిలో దేవతలు విహరించే భూమిగా మారిపోయినట్లు, అర్హత లేకుండా నేను ఈ లోకంలో ప్రవేశించడం మంచిది కానట్లు తోచింది. ఆ తరువాత పూల తోటలో వెన్నెల రాత్రులను అనేక పర్యాయాలు చూశాను. ఫాల్గుణ మాసం మధ్యలో దూదలి పుష్పాలు వికసించే రోజుల్లో ఈ ప్రాంతం యావత్తూ రంగురంగుల పువ్వుల తివాసిపరిచినట్లుంటుంది. అనేకసార్లు వెన్నెల రాత్రుల్లో మందమంద వాయువుల్లో దూదలి పువ్వుల మధుర వాసనలు ప్రాణపణంగా ఆఘ్రాణించాను. వెన్నెల ఇంత అపురూపంగా ఉండగలదా? వెన్నెల ఇటువంటి భయము విరక్తి కలిగించగలదా అని ప్రతిసారీ అనిపించేది. వెన్నెల ఈ రీతిగా ఉండగలదని నేను బెంగాల్ దేశంలో ఉన్నప్పుడు ఎన్నడూ ఊహించనైనా లేదు. ఫూల్కియా బైహార్లో ఆ వెన్నెల రాత్రులను వర్ణించడానికి ప్రయత్నించను. ఆ సుందరలోకాన్ని ఆ రూపంలో ప్రత్యక్షంగా చూడనంత కాలము దాన్ని గురించి చెప్పగా విని, వ్రాయగా చదివి గ్రహించడం అసంభవం. అటువంటి విముక్తాకాశం, అటువంటి నిస్తబ్దత, అటువంటి ఏకాంతము దిగంతాల వరకు వ్యాపించిన అటువంటి మహారణ్య ప్రాంతంలో మాత్రమే అంతటి సౌందర్యం ప్రసన్నమవుతుంది. అటువంటి వెన్నెల రాత్రిని జీవితంలో ఒక్కసారైనా చూడడం ఉచితం. అలా చూడని వారికి ఈశ్వర సృష్టిలో ఒకానొక అపూర్వ సౌందర్యానుభూతి నష్టమైపోయిందన్నమాటే.
ఇప్పుడు శక్తి ఫౌండేషన్ అధినేత, ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ శివరామకృష్ణ గారు అటవీ భూముల పరిరక్షణకై ప్రభుత్వం చేసిన కొన్ని చట్టాలు, వాటిలోని లోటుపాట్లపై మనతో మాట్లాడతారు.
వన్ ఆఫ్ సెవెంటీ అంటే ఈ శ్రీకాకుళం పోరాటం సందర్భంగా వచ్చిందండి ఇది. అదేమన్నారంటే ఈ వీళ్ళంతా వస్తున్నారు, కొనుక్కుంటున్నారు పొలాలు. కింది కింది ప్రాంతాల నుంచి వస్తున్నారు, కొ- కొనుక్కుంటున్నారు. ఎవరు ఎవరికి అమ్ముతున్నారో తెలియట్లేదు, ఏమైపోతుందో తెలియట్లేదు. అంతకుముందే పంతొమ్మిది వందల పదిహేడులోనే బ్రిటిష్ వాళ్ళే ఓ చట్టం చేశారు. ఏమని? గిరిజనుల పొలాలు కొనకూడదు అని. అప్పుడే గిరిజనుల పొలాలు కొనకూడదు అంటే గిరిజనులు ఎవరు అనేది డిఫైన్ చేయాలి కదా. అప్పుడు కొన్ని తెగలను వీళ్ళు గిరిజనులు అన్నారు. ఆ తర్వాత ఆ లిస్టు పెరిగి పెరిగి ఇప్పుడు ముప్పై ఐదు కంబైన్డ్ స్టేట్లో తెలంగాణ ఆంధ్ర కలిపితే ముప్పై ఐదు గిరిజనులు ఉన్నారు అన్నారు. కానీ ఇవి పెరుగుతూనే ఉన్నాయి. ఏవి వలసలు పెరుగుతూనే ఉన్నాయి, భూములు కొనుక్కోవడం పెరిగిపోతుంది, గిరిజనులు అమ్ముతూనే ఉన్నారు, దానికి ఏదో అనేక దొంగ పద్ధతులు, ఏదో కాగితాలు పుట్టిస్తున్నారు, అంతా నడుస్తుంది. సో ఇది వన్ ఆఫ్ సెవెంటీ వచ్చేసరికి ఏమైందంటే శ్రీకాకుళం పోరాటం అది ఒక కారణం. ఈ గిరిజన ప్రాంతంలో వలసలను అరికట్టలేకపోతున్నాం అని చెప్పేసి వన్ ఆఫ్ సెవెంటీలో ఏమన్నారంటే ఇక నుంచి గిరిజనులు గిరిజనేతరుల పొల పొలాలు కొనరాదు. గిరిజనులు ఇదే గిరిజనేతరులు కూడా వాళ్ళకి ఏమన్నా పొలాలు ఉన్నట్లయితే అవి వారసత్వంగా అనుభవించాల్సిందే తప్ప దాన్ని అమ్మరాదు అని ఒక చట్టం తీసుకొచ్చారు. అంటే గిరిజన ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు ఎవరు మార్కెట్ అనేది లేకుండా చేశారండి. దీని ఉద్దేశం ఏంటంటే నువ్వు అమ్మరాదు, కొనరాదు, వారసత్వంగా వస్తే తిను, లేకపోతే ఊరుకో, అంతే. నీ పిల్ల పిల్ల తరాన అనుభవించు, నువ్వు అమ్మడానికి వీల్లేదు, కొనడానికి వీల్లేదు. అట్లాగే గిరిజనుల పొలాలు కూడా ఇంకో గిరిజనులు కొనాలంటే కలెక్టర్ పర్మిషన్ ఉండాలన్నారు. ఎందుకంటే వీడు దొంగ, ఆ గిరిజనుల వెనకాల వీడు పెట్టుబడి పెట్టి ఈ నాన్ ట్రైబల్ కాస్త కొనుక్కోవచ్చు కదా. అందుకని కలెక్టర్ను స్క్రూటినైజ్ చేయమన్నారు. వీడికి అసలు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీడు పొలం కొంటానని అప్లికేషన్ పెట్టాడు తోటి గిరిజనుల నుంచి, వాడికి ఎలా వచ్చింది ఆ డబ్బు అని. అది బినామీ అంటాం కదా, ఆ బినామీ కంట్రోల్ చేయడానికి. కానీ ఇన్ని పెట్టినా నేను చెప్పినట్టు ఇది టెక్స్ట్ బుక్లో పెట్టలేదు. ఇది గొప్ప మోసం ఎక్కడొచ్చిందంటే అది ఇవాళకి ఎవరు అడగట్లా. ఇది టెక్స్ట్ బుక్లో పెట్టండి, ఒక నాలుగైదేళ్ళు సాధన చేస్తే అందరికీ అర్థమవుతుంది. అదే కదా అల్టిమేట్గా ప్రజాస్వామ్యం, ప్రజాప్రభుత్వం అంటే ప్రజలే దీన్ని కాపాడుకోవాలి. ఈ భూమి, అడవి, నీరును ఎవరు కాపాడాలండి? ప్రజలే కాపాడుకోవాలి. కాబట్టి ప్రజలు కాపాడుకోవాలంటే గవర్నమెంట్ భాష ప్రజలకు తెలియాలి. ఆ సర్వే నెంబర్ల గురించి తెలియాలి, ఆ జీపీఎస్ గురించి తెలియాలి, ఆ లాటిట్యూడ్ తెలియాలి, ఆ లాంగిట్యూడ్ తెలియాలి. అది ఎప్పుడూ ప్రైమరీ ఎడ్యుకేషన్లో పెట్టాలి. ఎందుకంటే మన దగ్గర వాడెవడో పిహెచ్డీలో పెడతానంటే ఏం లాభం? మన దగ్గర అంతా టెన్త్ క్లాస్ వాళ్ళే కదా. వాళ్ళు టెన్త్ క్లాస్ తర్వాత మూడేళ్ళకి వాళ్ళు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు వస్తాయి, వాడు ఓటర్ అయిపోతాడు. అప్పటికే వీడికి ఈ విషయాలన్నీ తెలిసి ఉండాలి. గొప్ప విషయం ఏంటంటే చైనాలో మావో స్కూల్ ఎడ్యుకేషన్లో ఇవన్నీ పెట్టాడండి.
ఉమ్మడిగా వాళ్ళు దేవతల స్థలాలు గానీ, అడవిలో జంతువులు ఉండే స్థలాలు గానీ కాపాడే బాధ్యత, రక్షించే బాధ్యత వాళ్ళకే ఇస్తున్నాం అని చెప్పేసి రెండు వేల ఆరులో చట్టం చేశారు. ఆహ్, రెండు వేల ఆరులో అటవీ హక్కుల గుర్తింపు చట్టం అని. ఇప్పుడు మనం ప్రజల్లోకి తీసుకుపోతున్నాం ఇది. ప్రజల్లోకి తీసుకుపోవడానికి కవిత్వం రాస్తే సరిపోదు కదా! ప్రజలకు అప్లికేషన్ రాయడం తెలియదు. ఆ దరఖాస్తు పెట్టడం తెలియదు. అది ఎలా మన స్కూల్లో చెప్పం అది. స్కూల్లో ఏం చెప్పం? అమెరికా రాజధాని ఏంటి? భారతదేశం రాష్ట్రపతి ఎవరు? ఇవి ఉంటాయి గానీ, ఒక అప్లికేషన్ ఎలా పెట్టాలి? ఆహ్, అనేది ఒక పట్టా కావాలంటే అప్లికేషన్ ఎలా నింపాలి? ఒక పోలీస్ స్టేషన్‌కెళ్ళి మర్యాదగా తన పని ఎలా చేయించుకోవాలి? లేకపోతే ఒక ఫారెస్ట్ ఆఫీసర్ దగ్గరికి పోయి నాకు అటవీ హక్కుల కింద పట్టా వస్తుందని ఎలా చేయాలి? ఇది మన చదువులో లేదు.